నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మహారాష్ట్రలో జరుగుతున్న ఆర్ఎస్ఎస్ శిక్షణా శిబిరం మీద రాళ్లు వేశారట కొంతమంది దుండగులు. అసలు వాళ్ళ శిక్షణా శిబిరంలో వాళ్ళు చేసుకుంటుంటే వీళ్ళకొచ్చిన నష్టం ఏంటి అనేది నాకు ఇప్పటిదాకా అర్థం కాలేదు. మహారాష్ట్రలో దీనికి సంబంధించి ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. ఆ దుండగులు ఎవరు అని పట్టుకునే క్రమంలో పోలీసులు ఉన్నట్టుగా చెప్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఈ వీడియో ద్వారా నేను మీకు అందిస్తాను. మహారాష్ట్రలోని థానేలో జరుగుతున్న ఆర్ఎస్ఎస్ శిక్షణా శిబిరంపై దాడి జరిగింది. అయితే దాడి చేసిన వారిని పోలీసులు ఇంకా గుర్తించలేదు. సీసీటీవీలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. డోంబివాలిలోని కచౌర్ గ్రామంలో ఆర్ఎస్ఎస్ చిన్నారుల కోసం ఓ శిబిరాన్ని ఏర్పాటు చేసింది. ఈ శిబిరంలో శిక్షణను ఇస్తున్నారు. ఈ సమయంలో దుండగులు రాళ్లు రువ్వారు. అయితే ఈ రాళ్ల దాడిలో ఎవ్వరికీ గాయాలు కాలేదు. అయితే సంఘ్ బాధ్యులు దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారంటూ పోలీసులు కేసు నమోదు చేశారు. మరోవైపు తాము నిందితులను గుర్తించే పనిలో ఉన్నామని ప్రకటించారు. ఇలా శిక్షణా శిబిరాలపై రాళ్లు రువ్వడం ఇది రెండోసారి అని స్థానిక స్వయం సేవకులు పేర్కొంటున్నారు. మరోవైపు పోలీసులు అప్రమత్తమై ఈ శిబిరానికి రక్షణ ఏర్పాట్లను చేశారు. ఎవడో గాని తిక్కనా కొడుక పిచ్చోడా అన్నాం. అరే, పసిపిల్లల శిక్షణా శిబిరం మీద రాళ్ళు వేయడం ఏంది? అసలు ఈ రాళ్ళు అనేవి ఎక్కడి నుంచి వస్తున్నాయి? చాలా వాటి విషయంలో ఈ మధ్యకాలంలో రాళ్ల గురించి వింటున్నాం. ఒకప్పుడు బంగ్లాదేశ్, పాకిస్తాను, లేకపోతే అస్సాము, పశ్చిమ బెంగాల్ ఇలాంటి వాట వినేవాళ్ళం. ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ ఏం జరగని రాళ్ళు అనేవి బయటకు వస్తున్నాయి. ఎక్కడ డంప్ చేసి పెడుతున్నారు? మరి వీటి మీద పోలీసులు లేకపోతే వీటికంటూ ప్రత్యేక నిఘా వ్యవస్థలు ఉంటాయి. అవన్నీ ఏం చేస్తున్నాయి? పసిపిల్లలకి ఏం కాలేదు కాబట్టి సరిపోయింది. ఇక్కడ చిన్నపిల్లలకి ఏమైనా ఉంటే, ఆ రాయి తలగరాని చోట తలిగుంటే ఇంకా ఆ దుండగుల్ని పట్టుకునే పనిలోనే ఉన్నామని maharashtra గవర్నమెంట్ చెప్తోంది. అంటే ఎంత పకడ్బందీగా తమను ఎవరూ గుర్తించకుండా ఉండే విధంగా దాడులు చేస్తున్నారు అనేది ఆలోచించాలి. ఆర్ఎస్ఎస్ మీద ద్వేషం పెట్టుకొని ఆర్ఎస్ఎస్ని ఎదగనివ్వకుండా ఉండేందుకు పిల్లలను సైతం వదలని ఈ పైశాచిక రాక్షసుల గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. మరి ఇలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్షలు పడాలంటారు? అసలు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్పై మీ అభిప్రాయం ఏంటి? నిజంగా కొందరు కుహానాలు, సుడో సెక్యులర్లు అభివర్ణిస్తున్నట్టు ఆర్ఎస్ఎస్ వల్ల దేశానికి ప్రమాదమా, దేశానికి మేలా? ఆర్ఎస్ఎస్లో చిన్నపిల్లల్ని ప్రతి ఇంటి నుంచి ఒక పాపను ఒక బాబునో జాయిన్ చేయాల్సిన బాధ్యత ఉందంటారా లేదా? ఆర్ఎస్ఎస్ భారతదేశంలో ఇంకా విస్తరించాలని కోరుకుంటున్నారా లేదా? ఆర్ఎస్ఎస్ మీద దాడులు చేసే వాళ్ళకి సంబంధించి ప్రత్యేక చట్టాలు వచ్చి శిక్షలు రావాలి అని కోరుకుంటున్నారా లేదా? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ అండి, చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ are voice కుటుంబాన్ని చాలా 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 పెద్దదిగా చేస్తుంది. అండ్ are వాయిస్కి ఇంతమంది సపోర్టర్స్ ఉన్నారనే ధైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channel.
అండ్ కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారడానికి కారణమవుతుంది కాబట్టి please like our videos. And ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ఇంకా డెవలప్ చేస్తూ మంచి మంచి కంటెంట్ని మీకు అందించడం కోసం అనుక్షణం పరితపిస్తూనే ఉంటాము. జాతీయవాదాన్ని, సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ వెనుకడుగు వేయకుండా, ఎవరికి తల వంచకుండా ముందుకు తీసుకెళ్లాలనే సంకల్పంతో పెట్టాము. ఆర్థికంగా చిన్న సపోర్ట్ ఖచ్చితంగా మేము అనుకున్న లక్ష్యాన్ని చేరడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక మధ్యతరగతి అమ్మాయికలకు సహకారాన్ని అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం, వ్యాపార ప్రకటనల ద్వారా ఆర్థికంగా ఛానల్కి బలం పెరుగుతుంది. అలాగే మీ వ్యాపార రంగం కూడా విస్తరిస్తుంది. సో ప్లీజ్ వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తూ ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా నిలుస్తాం. ప్రజా సమస్యలను 8328500 576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. విడాకులు, ఆస్తి తగాదాలు, అన్నతమ్ముల తరాగాలు, లేకపోతే భార్యాభర్తల మధ్యన గొడవలు, ఇలాంటి వాటికి సంబంధించి R voice take up చేయదు. కాబట్టి వాటి కోసం కాల్ చేసి సమస్యల్ని చెప్పినా పట్టించుకోలేదు అనొద్దు. ప్రజా సమస్యలకు మాత్రమే ఆర్ వాయిస్లో స్థానం ఉంటుంది. కానీ కుటుంబ సభ్యుల సమస్యలు కుటుంబ సభ్యులు మాత్రమే తేల్చుకోవాల్సింది. ఆ ఒక చిన్న విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. జై హింద్, జై భారత్.